Hello everyone, this is Sunil Pawar. Welcome to learning time Telugu. రీసెంట్గా 19 సంవత్సరాల యువతి పైన 23 మంది హత్యాచారం చేయడం జరిగింది. ఇది ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, దాదాపుగా 6 రోజుల పాటు ఒక యువతి పైన 23 మంది అయితే హత్యాచారం చేయడం జరిగింది. ఇది ఎక్కడో కాదు, మన భారతదేశంలోని వారణాసిలో జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్. ఒక యువతి ఇంటి దగ్గర నుంచి మార్చ్ 29వ తారీఖున వెళ్ళిన యువతి 4వ తారీఖు వరకు కూడా కనిపించకపోవడంతో పేరెంట్స్ అన్ని చోట్ల వెతికిన తర్వాత 4వ తారీఖున మిస్సింగ్ కేసు అయితే ఫైల్ చేశారు. మిస్సింగ్ కేసును ఫైల్ చేసిన సేమ్ డే రోజునే పోలీసులు ఆ యువతనైతే ఫైండ్ అవుట్ చేశారు. సో ఫైండ్ అవుట్ చేసిన తర్వాత తెలిసినటువంటి విషయం ఏంటంటే, ఆ యువతి పైన 22, 23 మంది అత్యాచారం చేశారని చెప్పి తెలిసింది. 23 మంది ఒక యువతి పైన అత్యాచారం అయితే చేయడం జరిగింది. ఆ యువతి 29వ తారీఖున రాజ్ విశ్వకర్మ అనే ఫ్రెండ్తో కలిసి బైక్ పైన హుక్కా బార్కి అయితే వెళ్ళటం జరిగింది. ఈ హుక్కా బార్కి వెళ్ళిన తర్వాత ఆ హుక్కా అనేది ఆ యువతి తీసుకున్న తర్వాత పూర్తిగా మత్తులోకి వెళ్ళేంత వరకు ఆగి, మత్తులోకి వెళ్ళిన తర్వాత ఈ రాజ్ అనే పర్సన్ ఏం చేశాడంటే ఆ యువతి పైన అత్యాచారం అయితే చేయడం జరిగింది. ఆ రోజంతా కూడా ఆ యువతి పైన అదే బార్లో ఆ యువతి పైన అత్యాచారం అయితే చేయడం జరిగింది. ఈ రాజే కాదు, ప్రతి ఒక్కళ్ళ ఏజ్ కూడా కనుక చూసుకుంటే 19 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాల ఏజ్ ఉన్న వాళ్ళే ఈ 23 మంది కూడా. చేసిన తరువాత రోజున సమీర్ అండ్ ఫ్రెండ్స్, సమీర్ మరియు తన ఫ్రెండ్స్ కలిసి ఈ యువతి పైన మరొకసారి ఈ అత్యాచారం అయితే జరిగింది. ఈ యువతిని హైవే మీదకు తీసుకుని వెళ్ళి హైవే మీద సమీర్ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా మరొకసారి ఈ యువతి పైన అత్యాచారం అయితే చేయడం జరిగింది. ఆ రోజు 30వ తారీఖు గడిచిపోయిన తర్వాత 31వ తారీఖున తన ఫ్రెండ్స్ ఆయుష్, సోహెల్, డానిష్, అలాగే యానిమల్, అలాగే సజిత్, జోహిర్ ఇలా ఆరుగురు కలిసి ఈ అమ్మాయిని, ఈ యువతిని కాన్ఫిడెంటల్ కేఫ్కు తీసుకెళ్ళి ఆరుగురు కూడా మూకమ్మడి అత్యాచారం అయితే చేశారు. ఇది మూడో రోజు జరిగినటువంటి సంఘటన. ఈ అత్యాచారం చేసిన తర్వాత ఆ హోటల్లో ఆ యువతి ఆ మత్తు దిగిపోయిన తరువాత పెయిన్ భరించలేక అక్కడ నుంచి తప్పించుకుని పారిపోతూ ఉండగా తర్వాత రోజున ఏప్రిల్ 1వ తారీఖున సజీత్ అనే అతను అలాగే తన ఫ్రెండ్స్ ముగ్గురు ఫ్రెండ్స్ కలిసి నలుగురు కలిసి ఈ యువతి పైన మరొకసారి అత్యాచారం అయితే చేయడం జరిగింది. ఈ ఇక్కడ నుంచి కూడా తప్పించుకుని వెళుతున్న యువతిని ఇమ్రాన్ అనే ఫ్రెండ్ ఏం చేశాడంటే, ఇమ్రాన్ అనే వ్యక్తి కూల్ డ్రింక్స్ మళ్ళీ మత్తు పందులు కలిపి ఆ అమ్మాయికి ఇచ్చి మత్తులో ఉండగా మరొకసారి అత్యాచారం అయితే జరిగింది. ఈ మత్తు దిగిపోయిన తర్వాత ఆ యువతి కేకలు వేయడంతో అతను అక్కడి నుంచి వదిలిపెట్టి పారిపోయాడు. పారిపోయిన తర్వాత రాజ్ ఖాన్ అనే వ్యక్తి ఈ మత్తు దిగిపోయిన సంగతి తెలుసుకుని మరొకసారి తనకి డ్రగ్స్ ఇచ్చి మళ్ళీ మత్తులో ఉండగా ఆ అమ్మాయి పైన ఈ అత్యాచారం చేస్తూ ఉండగా ఆ అమ్మాయి పెయిన్స్కి తట్టుకోలేక కేకలు వేస్తుంటే ఆ వ్యక్తిని, ఆ యువతిని అజీ ఘాట్, మనం ఎంతో గొప్పగా కొలుచుకునే ఎంతో పవిత్రమైన స్థలమైనటువంటి ఆజీ ఘాట్లో ఈ యువతిని వదిలిపెట్టి పారిపోయాడు. పారిపోయిన తర్వాత అలాగే డోనీస్ అండ్ సోహెల్ ఇద్దరు వ్యక్తులు కలిసి అండ్ ఫ్రెండ్స్ వాళ్ళందరూ కలిసి ఏం చేశారంటే ఈ యువతిని మరొకసారి ఈ యువతి పైన అత్యాచారం చేసే ప్రయత్నం అయితే చేశారు. ఈ యువతి పైన అప్పటికే 5 రోజుల నుంచి అత్యాచారం చేయడం వలన ఈ అమ్మాయి మత్తులో ఉన్న కూడా ఈ వ్యక్తి ఈ పెయిన్స్కి తట్టుకోలేక పెద్ద పెద్ద కేకలు వేయడంతో ఆ వ్యక్తిని చౌక్ ఘాట్ దగ్గర ఆ యువతిని వదిలిపెట్టి పారిపోయారు. ఆ తరువాత ఏప్రిల్ 4వ తారీఖున వాళ్ళ పేరెంట్స్ వెళ్ళి కేసు ఫైల్ చేసినప్పుడు 4వ తారీఖున ఆ యువతిని పోలీసులు అయితే ఫైండ్ అవుట్ చేశారు. దాదాపుగా నేను చూసిన ఆర్టికల్స్ ప్రకారం, న్యూస్ పేపర్ ప్రకారం కొన్నిటిలో 22 మంది, కొన్నిటిలో 23 మంది అయితే ఉంది. 23 మంది ఒక్కొక్క రోజు కొంతమంది కొంతమంది చొప్పున ఈ అమ్మాయిని 6 రోజులు ఈ వ్యక్తిని అత్యాచారం అయితే చేశారు. తీరా అసలు వీళ్ళు ఎవరు అని ఫైండ్ అవుట్ చేస్తే వీళ్ళందరూ కూడా తన యొక్క ఫ్రెండ్స్, క్లాస్మేట్స్, అలాగే ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ అండ్ ఫ్రెండ్స్. ఈ అమ్మాయికి ఉన్నటువంటి ఈ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఫ్రెండ్సే. ఫ్రెండ్స్ని నమ్మే హుగ్గా బార్కి వెళ్ళింది. ఆ ఫ్రెండే తన పైన అత్యాచారం అయితే చేశాడు. 22 మంది కూడా, 23 మంది కూడా ఈ వ్యక్తికి తెలిసిన వాళ్ళు అందరూ కూడా దాదాపుగా తన ఫ్రెండ్స్, అందరూ కూడా చాలామంది వాటిల్లో వాళ్ళ యొక్క classmates, friends, Instagram followers, Instagram ఫ్రెండ్సే ఈ చేయటం అయితే జరిగింది. అయితే దాదాపు 12 మంది పేర్లు మెన్షన్ చేస్తూ 12 మంది పైన కేసు ఫైల్ చేశారు. అలాగే 11 మంది నేమ్స్ తెలియదు కానీ వాళ్ళను కూడా అదుపులోకి అయితే తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇది 6వ తారీఖున అయితే వీళ్ళని అరెస్ట్ చేయడం అయితే జరిగింది. అసలు ఈ సంఘటన గురించి మనం ఎందుకు మాట్లాడుకుంటున్నాం, ఈ అత్యాచారం ఎందుకు జరిగింది అనే దాని గురించి కూడా మనం మాట్లాడుకోవడం అనేది చాలా అవసరం. ఎందుకనంటే ఇప్పుడున్నటువంటి ఫ్రీడమ్ ఎలా అయిపోయిందంటే చివరికి వాళ్ళ ప్రాణాలు తీసేంత వరకు వెళ్ళిపోయింది. ఒక యువతికి కానీ యువకుడికి కానీ ఫ్రీడమ్ అనేది చాలా అవసరం. కానీ ఆ ఫ్రీడమ్ అనేది వాళ్ళ యొక్క ఇన్సెక్యూరిటీని కోల్పోనంత వరకే మంచిది. ఇప్పుడు ఆమె హుగ్గా బార్కి తన ఫ్రెండ్ని నమ్మి వెళ్ళటమే మొదటి తప్పు అయితే ఆ వెళ్ళిన ఫ్రెండ్ మోసం చేసి ఇదంతా కూడా చేయటం అయితే జరిగింది.
సో ఇండియాలో ఉన్నటువంటి మరొక సిస్టమ్, ఒక ప్రాబ్లం ఏంటంటే, ఒక హత్య చేసిన వాళ్ళు కానీ, ఈ మానభంగం చేసిన వాళ్ళు కానీ, ఎవరైతే వీళ్ళు చేసిన వాళ్ళు ఉంటారో వాళ్ళపైన వెంటనే యాక్షన్ తీసుకోకపోవడం. సో అందువలనే ఇలాంటి వాళ్ళకి భయం లేకపోవడం, ఇలాంటి వాళ్ళకి ధైర్యం ఏంటంటే ఏ చట్టం కూడా ప్రాపర్ యాక్షన్ తీసుకోదు, త్వరగా యాక్షన్ తీసుకోదు, సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోతాయి. ఈ వీడియో నేను చేసిన తీర్పు వచ్చే టైంకి నా ఏజ్ ఈ 40-50 సంవత్సరాలకు వెళ్ళిపోతుంది అన్న ధైర్యం వల్లే ఇదంతా కూడా జరుగుతుంది. ఒకసారి గమనించండి, భారతదేశంలో కంటిన్యూస్గా ఈ హత్యా నేరాలు జరుగుతూనే ఉన్నాయి. ఈ కంటిన్యూస్గా ఈ రేప్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా రెగ్యులర్గా కంటిన్యూగా ఏదో ఒక స్టేట్లో జరుగుతూనే ఉంది. కేవలం తక్షణమే వాటిపైన శిక్షణలు అమలు చేయకపోవడం. రీసెంట్గా నరేంద్ర మోడీ గారు దీని మీద స్పందిస్తూ నరేంద్ర మోడీ గారు ఏమన్నారంటే, వీటి మీద స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోండి, త్వరగా వాళ్ళకి శిక్షలు వెయ్యండి అని చెప్పేసి అని నరేంద్ర మోడీ గారు అయితే చెప్పడం అయితే జరిగింది. ఈ కేసెస్ అన్నీ కూడా భారతీయ న్యాయ సంహిత అనే దాని కింద సెక్షన్స్ కింద అయితే ఈ కేసెస్ అయితే ఫైల్ అయితే చేయడం జరిగింది. ఇప్పుడు చెప్పండి, మీ యొక్క ఒపీనియన్, భారతదేశంలో ఎలాంటి చట్టాలు వస్తే ఇలాంటి హత్యా నేరాలు తగ్గుతాయి, ఎలాంటి మార్పులు వస్తే భారతదేశంలో ఒక యువతి ఫ్రీడమ్గా ఉండగలుగుతుంది, వాళ్ళ మీద హత్యా నేరాలు జరగకుండా ఉంటాయి? నాకైతే చాలా కోపం వచ్చింది భారతదేశంలో ఉన్నటువంటి సిస్టమ్ మీద. సో అరబ్ కంట్రీస్లో ఇమ్మీడియట్లీ విత్ ఇన్ మినిట్స్లో యాక్షన్ తీసుకుంటారు. విత్ ఇన్ మినిట్స్లో ఎవరైనా ఒక తప్పు చేస్తే వాళ్ళ మీద యాక్షన్స్ విత్ ఇన్ మినిట్స్లో ఉంటుంది, not hours, not days. అలాంటి చట్టాలు భారతదేశంలో రావాలి నా ఒపీనియన్. మీ ఒపీనియన్ని కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. Thank you very much. జై హింద్.